ఏం సమ్మన్న, ఇక్కడ కూర్చొని ఏం చేస్తాను? ఏమన్నా పొల్లకు లైన్ ఎత్తానవా?
పొల్లా లేదు పిల్ల లేదు, నేనేదో జర చల్లగా ఉంటాను కూర్చున్నాడ.
మరి పుట్టకొక్కులకు పోదాం వస్తావా?
పా పా పా, అట్లయితే నేను కూడా వస్తా. ముఖ్యానికి వచ్చింది నేనే, కొనుక్కుంటా పైసలు అయితే. పోనీ కానీ మన దొరుకుతాయి అంటావన్నా?
ఎందుకు దొరికాయి, మస్తు దొరుకుతాయి పా.
అరే వారి, మేము పుట్టకొక్కులు పీకి పీకి వచ్చినాం, జర మీకు దొరికితే ఎక్కువనే పో పోండ్రా. మీలాంటి వాళ్ళు మస్తు మంది చూసినాం, మీకు దొరికినాటికి.
పుట్టకొక్కులు ఎక్కంటాయి నీకు ఎరికేనా?
అవు కాక, ఈ పుట్టకొక్కులు ఏ చెట్టుకు కాస్తాయే?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఈ పుట్టకొక్కులు ఏ చెట్టుకు కాస్తాయే?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అవి చెట్లకు చేమలకు కాయయి పుట్టలల్లో మొలకలు వెళ్తాయి, అవి పుట్టకొక్కులు అంటారు.
ఓ, మా తాతోళ్ళ తాత చెప్పిండు వెనకట, ఇంత పొడుగుండి చిన్న బొడ్డు ఉంటది, పుట్టల నుంచి బుస్సు అని వెళ్తాయి, అవి పీక్కొని వచ్చి కూర చేసుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవి నాకెరికే, పా తిందాం.
పుట్టకొక్కుల దగ్గర ఎలాంటి సప్పుడు చేయకు, ఒర్రినావు అనుకో పుట్టకొక్కులు కాదు పాములు వెళ్తాయి.
సప్పుడు వేయద్దా? అయినా బ్యాండ్ సప్పుడు చేస్తానమా మనం మాట్లాడలేనా? అయినా పావును ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడు లైవ్ లో చూస్తే ఏమైతుంది?
అమ్మ, పుట్టకొక్కులు గిన్నుంటాయా కాక? ఇవన్నీ వీక్కపోతే ఇంటి పక్క వాళ్ళందరికీ ఇంక ఇవ్వచ్చు. అయినా కానీ మనకి ఇన్ని దొరుకుతాయని అనుకోలేదే. ఇవన్నీ పట్టుకపోయి మంచిగా ఉల్లిగడ్డ కోసి టమాటా కోసి మంచిగా ఫ్రై చేసుకొని తింటే, ఫ్రై అంటానా కూర చేసుకొని తింటే ఏమన్నా టేస్ట్ ఉంటుందా కాక? అవును, ఈ సంవత్సరానికి ఒక్కసారే దొరుకుతాయి కాదే, సంవత్సరంలో చిన్న పూసాల పెద్ద పూసాల కార్తీలో దొరుకుతాయి. అరే బట్టే బాసగాళ్ళు, గిడ పుట్టకొక్కులు మస్తు.
అయిపోయి అయిపోయి.
ఖతం, bye bye, tata, good bye, Gaya.